SS TV news కు స్వాగతం.
ఉదయం 6 గంటలకు ఆకాశవాణి విజయవాడ కేంద్రం, ఇప్పుడు సమయం గంటలు నిమిషాలు సెకండ్లు అని చెప్పేవారు. రెడీగా దగ్గర పెట్టుకున్న గడియారంలో టైం సరిచేసుకునేవారు. రేడియోలో ప్రతి హిందూ పండక్కి ఉదయం 4 గంటలకే కార్యక్రమాలు మొదలయ్యేవి. 4 గంటల నుంచి మంగళ స్నానం చేసుకునే సమయంలో మంగళ వాయిద్యాలు ప్రసారం చేసేవారు. 6 గంటలకు పుష్పాంజలి మొదలయ్యేది. ఆదివారం నాడు శ్రీ సూర్యనారాయణ వేదపారాయణ, సోమవారం నాడు భూకైలాస్ భక్త కన్నప్ప పాటలు, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ అన్న పాటో, కలియుగ రావణాసురుడి సినిమాలో నమో నమో హనుమంత అన్న పాటో, ఇలా ముందుగానే మాకు తెలిసిపోతూ ఉండేది ఏం వినబోతున్నామో. 7 గంటలకు వార్తలు చదువుతున్నది అద్దంకి మన్నారే, మధ్యాహ్నం ఆకాశవాణి వార్తలు చదువుతున్నది అంటూ కందుకూరి సూర్యనారాయణో, అద్దంకి మన్నారో, పార్వతీ ప్రసాదో ఎవరో ఒకరు పలకరించేవారు. ఆ తర్వాత కార్మికుల కార్యక్రమం. చిన్నక్క ఏకాంబరం కలిసి కార్మికుల కోసం ప్రభుత్వ పథకాలు, వారి హక్కులు, బాధ్యతలు తెలియజేస్తూ మధ్య మధ్యలో అప్పుడప్పుడు చిత్రగీతాల ప్రసారం చేసేవారు. సరిగ్గా 1:10 అవ్వగానే పసిటి పంటలు మొదలయ్యేది. పసిటి పంటలు అవ్వగానే ప్రాంతీయ వార్తలు చదివేవారు. ప్రయాగ రామకృష్ణ లేక తిరుమల శెట్టి శ్రీరాములు. అవ్వంగానే మనోరంజని మీరు కోరిన మధుర గీతాలు వింటారు అని మీనాక్షో ఏవిఎస్ రామారావు అనగానే ఇంట్లో అందరం సంబరపడిపోయేవాళ్ళం. ఆ అరగంట ఎటువంటి ప్రకటనలు లేకుండా మంచి మంచి పాటలన్నీ వేసేవారు. అవన్నీ చెవులు రిక్కించి మరీ వినేవాళ్ళం. 2 అవ్వగానే ఢిల్లీ నుంచి వార్తలు అని చెప్పేవారు. ఇంకా కొన్ని సెకండ్లు ఉంటే కు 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 అంటూ ఏదో రకం సౌండ్ పెట్టేవారు. ఇంగ్లీష్లో వార్తలు ఢిల్లీ నుంచి ప్రసారమయ్యేవి. ఆ ఇంగ్లీష్ వింటూ ఏ పదాన్ని ఎలా పలకాలో, స్పష్టమైన ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో నేర్చుకునేవాళ్ళం. ఇక ఆదివారాలు సంక్లిప్త శబ్ద చిత్రం, సాయంత్రం నాటికలు, నాటకాలు ప్రసారం చేసేవారు. వివి కనకదుర్గ, నండూరి సుబ్బారావు, ఏబిఎస్ రామారావు, పాండురంగ విఠల్ వీరందరూ ఎక్కువగా వినబడేవారు. వాళ్ళ గొంతు వింటుంటే మంత్రముగ్ధులం అయ్యేవాళ్ళం. అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు ఉచ్చారణలో ఎట్టి పొల్లు లేని ఆ భాష వింటే చాలు, మనకి ఎంత ప్రయత్నించినా వక్రభాష రాదు. ఇక రాత్రిపూట చిత్రలహరి, మధురిమ అంటూ పాటలవి వేస్తుండేవారు. అన్నీ అయ్యాక రాత్రి ఢిల్లీ నుంచి శాస్త్రీయ సంగీత కార్యక్రమం వెలువడేది. ఉద్దండులైన కళాకారులందరూ వినిపించే ఆ స్వర విన్యాసాన్ని ఆలకించిన మా జన్మలు ధన్యం. ఇక సిలోన్, ఇక్కడ హిందీ పాటలు బాగా వచ్చేవి. మధ్యాహ్నం కొన్ని తెలుగు పాటలు వచ్చేవి. ఆ సిలోన్ స్టేషన్ సరిగ్గా వచ్చేది కాదు, కానీ చెవి దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా వినేవాళ్ళం. రేడియో ఒక ప్రసార సాధనంలానో పాటల పెట్టిలానో కాకుండా మాకు భాష మీద మంచి పట్టుని తెచ్చిపెట్టిన యంత్రంలా మేమందరం ఇప్పటికీ గుర్తుంచుకుంటాం. ఆ కాలంలో పసితనం నుంచి మనమందరం రేడియోతో పెనవేసుకుపోయేవాళ్ళం. కాలక్షేపం, వినోదం అంతా రేడియోతోనే.
అప్పట్లో సినిమా, రేడియో తప్ప వేరే వినోదం అనేది ఉండేది కాదు. అసలు రేడియో విచిత్రం, అందులోకి మనుషులు వెళ్ళి మాట్లాడతారా అన్న ఆశ్చర్యం, అమాయకత్వం. ఆదివారం మధ్యాహ్నం గుమ్మం ముందు కూర్చుని రేడియోలో సంక్లిప్త శబ్ద చిత్రం అంటే ఒక గంటకు కుదించిన సినిమాను వింటే ఎంతో ఆనందం. 1950 నుండి కొనసాగిన బాలానంద ప్రోగ్రాం రేడియోలో వినని వారుండరు. న్యాయపతి రాఘవరావు గారు రూపొందించిన ఆ ప్రోగ్రాంలో పి సుశీల గారు కూడా పాడేవారు. క్రికెట్ కామెంటరీ వింటూ మురిసిపోయేవాళ్ళం. వాతావరణ విశేషాల వరకు విని అబ్బో ఇంకో 2 రోజులు వర్షాలట అని గొనుక్కుంటూ ఇంకా అనేక అనేక ఆనందాలు అందించిన రేడియోకి ధన్యవాదాలు. రేడియో గురించి సంబంధించిన విశేషాలు పూర్తిగా విన్నందుకు మీకు ధన్యవాదాలు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మిత్రులందరికీ షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి.